చివరి దినము, చివరి వర్తమానము వచ్చాము. మీరందరూ ఇన్ని రోజులు విన్నది అర్థమైందా? ఎవరికన్నా అర్థమైందా? ఇన్ని రోజులు వింటున్నది అర్థం అవుతుంది కదా? సరే, దేవుడు ఈరోజు కూడా మనకు సహాయం చేయునుగాక. నేను ఇంతకుముందు చెప్పాను, ఎవరన్నా పెయింటింగ్ వేస్తే ఫస్ట్ పాత పెయింట్ అంతా గీకేస్తారు, తర్వాత ప్రైమర్ వేస్తారు, తర్వాత ఫస్ట్ కోట్, సెకండ్ కోట్, అవసరమైతే థర్డ్ కోట్ వేస్తారు. అట్లా ధర్మశాస్త్రము గురించి నూతన నిబంధన, పాత నిబంధన గురించి నూతన నిబంధన గురించి మనం ఇంకా నేర్చుకుంటున్నాము. ఇప్పుడు చివరిగా పాత నిబంధన గురించి ఇంకొకటి, ధర్మశాస్త్రం గురించి ఇంకొక సత్యము నేర్చుకుందాము. దానికి ముందు ఒక మూడు వచనాలు చదువుదాము, నేను తర్వాత ప్రశ్న అడుగుతా. రోమా పత్రిక మూడవ అధ్యాయము ఇరవై వచనం, రోమా మూడు ఇరవై బిగ్గరగా చదువుదామండి.
ఏలైనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు.
ఆ ఆ ఆ అంత అంత చాలు. ఇక్కడ చూడండి, ధర్మశాస్త్రపు క్రియల వలన ఏ మనుష్యుడు కూడా దేవుని దృష్టికి నీతిమంతుడిగా తీర్చబడడు. ఇది క్లియరేనా? అయినా చాలా మంది నేను ధర్మశాస్త్రము క్రియలు చేయాల కదండి, చేస్తే దేవుడు నన్ను మెచ్చుకొని నీతిమంతుడు అంటాడు కదా అని అంటారా అనరా? వాక్యమేమో నువ్వు ధర్మశాస్త్రపు క్రియలు ఎన్ని చేసినా దేవుడు మాత్రము నిన్ను నీతిమంతుడు అని అన్నాడు. ఎందుకు అన్నాడు చెప్తా, ఎందుకు అన్నాడు తెలుస్తుంది మనకు. కానీ ధర్మశాస్త్రపు క్రియలు నువ్వు ఎన్ని చేసినా దేవుడు మాత్రము నిన్ను నీతిమంతుడు అన్నాడు. ఎందుకు అన్నాడో కొద్దిసేపట్ల చెప్తాను, కానీ ఒకటి తెలుసుకోవాలా, ధర్మశాస్త్రపు క్రియలు ఎన్ని చేసినా అయితే నువ్వు నీతిమంతుడవు కాలేవు. ఇది ఒక సత్యము. ఇదే సత్యాన్ని ఇంకా రెండు మూడు వచనాలలో చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారు వచనము. గలతీ రెండు పదహారు.
మనము జన్మము వలన యూదులమే కాని అన్యజనులలో చేరిన పాపులము కాదు.
ఆ ఆ
మనుష్యుడు యేసుక్రీస్తు నందలి విశ్వాసం వలననే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా నీతిమంతుడుగా తీర్చబడడు అని ఎరిగి.
ఆ ఆ ఆ ఒక్కసారి అంతే. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా నీతిమంతుడుగా తీర్చబడడు ఏ మనిషి కూడా అని ఎరిగి, నాకు ఇదే అండర్లైన్ కావాలా. ధర్మశాస్త్రపు క్రియలు బాగా దండిగా చేశామనుకో, నీతిమంతుడవు అని దేవుడు అంటాడా? అనడు. నువ్వు చేస్తుండొచ్చు, కానీ దేవుడు మాత్రం నిన్ను నీతిమంతుడని అనడు. ఎందుకన్నాడు చూద్దాం. ఇంకొక వచనం చూసి ఆడికి వస్తాం. ఎందుకన్నాడు? గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనం. ఆ
ధర్మశాస్త్రము చేత ఎవడును దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడడు అనే సంగతి స్పష్టమే.
ఆ ఆ ఇంతకు మీకు స్పష్టమైందా? ధర్మశాస్త్రపు క్రియల వలన ఏ మనుషుడు కూడా దేవుని దృష్టికి నీతిమంతునిగా తీర్చబడడు అన్న సంగతి స్పష్టమే. ఇక మీరు ట్రై చేసినా, ఒకవేళ క్రియలన్నీ చేసినా నిన్ను నీతిమంతుడు అంటాడా? అనడు. అర్థమైందండి? ఎందుకు అన్నాడో చెప్తా. కానీ లోకంలో ఉన్న క్రైస్తవ్యము ఏమేమి నేర్పిస్తున్నారు? ఓ మీరు ఆజ్ఞలన్నీ పాటించాలా? ఆ పాటిస్తే అయితే నీతిమంతుడు అవుతావు. ఇదే కదా అందరు బోధిస్తుండ్రు, లే బోధిస్తలేరా అట్లా? ధర్మశాస్త్రము ఆజ్ఞలన్నీ నువ్వు పాటిస్తే దేవుడు నిన్ను బాగా మెచ్చుకొని వాయబ్బా ఎంత నీతిమంతుడవు అని అంటాడని అందరు చెప్తుంటారు. అనడని దేవుని వాక్యం చెప్తున్నది. ఇప్పుడు ఎందుకనడో చెప్తున్నా. పాము లక్షణం ఏంటిది? కాటేయడము. పాము కాటేయడం మానేసింది, కాటేస్తలేదు. అయితే పాము కదా. ఒక పాపి పాపపు క్రియలు చేయడం మానేసిందండి, అయితే మరి అది ఇప్పుడు నువ్వు నీతిమంతుడు అంటే నీతిమంతుడు అంటే దేవుణ్ణి ప్రేమిస్తాడు, పొరుగువాణ్ణి ప్రేమిస్తాడు, అబద్ధమాడడు, దొంగలించడు, అబద్ధ సాక్ష్యము చెప్పడు. నీతిమంతుడు అంటే ఎట్లుంటాడో ధర్మశాస్త్రం చెప్తుంది. కానీ నువ్వు జన్మంతో ఎవరివి? పాపివి. కానీ పాపివైన నీవు నీతిమంతుని చేసే క్రియలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నావు చేస్తున్నావు అనుకో, అయితే నీతిమంతుడవా? ఇట్లా మీకు అర్థం కాదు. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కుక్క ఉంది. కుక్క కష్టపడి మొరిగేది మానేసింది, గాండ్రించడం నేర్చుకుంది.
సింహంలాగా. కుక్క బాగా కష్టపడి, ఓ సింహం అంటే ఇట్లుంటది అని ఒక ధర్మశాస్త్రం చెప్తుంది. ఓహో సింహం అంటే మొరగదా, నేను మొరగడం మానేస్తా అని ఒక కుక్క అనుకుంటుంది. ఓహో సింహం అంటే గాండ్రిస్తుందా, ఇప్పటి నుంచి నేను కొత్తగా గాండ్రించడము మొదలు పెడతా అని ఒక కుక్క అనుకుంటుంది. కుక్క మొరగడము మాని గాండ్రించడం మొదలు పెడితే నువ్వు దాన్ని సింహం అంటావా? మరి ఏమంటావు? మరొకసారి అడుగుతున్నా, ఒక కుక్క మొరగడము మానేసి గాండ్రించడం నేర్చుకుంటే నువ్వు దాన్ని ఏమంటావు? దేవుడు కూడా అదే అంటాడు. ఒక పాపి పాపం క్రియలన్నీ మానేసి నీతిమంతుని వల్లే అట్లా ప్రవర్తనలు నేర్చుకుంటే నువ్వేమైతావు? ఏమంటాడు నిన్ను? పాము కాటు వేయడము మానేస్తే అదేమవుతుంది? ఏమమ్మో పావురం అవుతుందా? కాదు. నీ ప్రవర్తన కాదు నీ గుర్తింపు, నీ జన్మ. ఎవరికి పుట్టావు? పాముకు పుడితే పామువే. పాము ప్రవర్తన మానినా పామువే. కుక్కకు పుడితే కుక్కవే. కుక్క ప్రవర్తన మానేసినా కుక్కవే. ఇప్పుడు మనము జన్మం వల్ల ఎవరము? పాపులము. పాపం చేసేది మానేశాము, అయితే అదే కదా నీతిమంతుడైతే దేవుడు అందుకు అనడు అని వాక్యాలు చెప్తున్నవి. ధర్మశాస్త్రపు క్రియలు ఒకవేళ నువ్వు చేసినా కూడా, పాపపు క్రియలు ఒకవేళ నువ్వు మానినా కూడా, కుక్క మొరగడము మానేసినా కూడా, సింహములాగా గాండ్రించడము నేర్చుకున్నా కూడా దాన్ని ఏమంటారు? కుక్కనే అంటారు. నీతిమంతులు ఎట్లయితారంటే కుక్క జీవితానికి చచ్చిపోయి కొత్త జన్మ ఎత్తి నిజంగా నువ్వు సింహంలాగా పుడితే తిరిగి అప్పుడు సింహం అంటారు. మరి కుక్కలై ఉండి సింహంలాగా యాక్టింగ్ చేస్తా అంటే ఎట్లా కుదురుతుంది? యాక్టింగ్లు కుదరవీడా. తిరిగి జన్మించాలా? జన్మించడము నీకు సాధ్యమా? ఇప్పుడు సృష్టి, నూతన సృష్టి కావాలా? సృష్టి సృష్టము తనను తాను సృష్టించుకోగలుగుతుందా ఇంకొక జంతువుగా? సృష్టించుకోలేదు. ఒక పంది మురికి పనులన్నీ మానేసి శుభ్రంగా ఉంటే పావురం అంటారా దాన్ని? అనరు. అందుకే క్రియల వలన ఎవడు నీతిమంతునిగా తీర్చబడడు. వాడు నీతి క్రియలు చేస్తూ ఉన్నా కూడా, ఒక పంది మురికి పనులు మానేసింది అయితే అదే పందే. ఇప్పుడు అర్థమైందా? ధర్మశాస్త్రం అనేది మన జన్మను మార్చదు, మనము ఎవరిమో తెలియజేస్తుంది మనకు. ఈ పాప ఒక పాట పాడింది, విత్తనము విరుగుతే, ఇంకా చెప్పు గట్ట, విత్తనము విరుగుతే ఫలిస్తుందంట. నేను నిన్న చెప్పాను, ధర్మశాస్త్రం అనేది నీరు వంటిది, మనలో ఉన్నది తుమ్మ విత్తనము. విత్తనం విరిగి ఫలించింది అనుకో, ఏం మొలుస్తాయి? తుమ్మకాయలు మొలుస్తాయి, ముండ్లు ముండ్లు మొలుస్తాయి. మనకు యాపిల్ విత్తనం కనుక ఉంటే విత్తనము విరిగి యాపిల్ పండ్లు కాస్తాయి. కాబట్టి క్రియల వలన పాపిగా పుట్టిన ఒకడు మంచి క్రియల వలన వాడి జన్మను మార్చుకోలేడు. క్రియల వలన అంటే ప్రవర్తన వలన జన్మ మారదు. కుక్క ఎంత మంచి ప్రవర్తన చేసినా దాన్ని ఏమంటారు? కుక్కనే అంటారు. ఎందుకంటే దాని జన్మ. ఇప్పుడు పాపులమైన మనుషులు నీతిమంతులుగా అవ్వాలంటే ప్రవర్తన వలన అవుతారా, జన్మ వలన అవుతారా? మరి నీతి జన్మ అనేది మనం ఎట్లా పుడతాం? సువార్త తప్ప, యేసు ప్రభు మనకు కొత్త జన్మ ఇస్తే తప్ప మన క్రియల వలన మనము నీతిమంతులుగా కాలేము. ఒక కుక్క సింహపు జీవితము అంటే సింహము వలె అది జీవించడం కాదు, సృష్టి. సింహం అనేది వేరే సృష్టి కదా, కుక్క సృష్టి వేరు, సింహము సృష్టి వేరు. ఒక కుక్క ప్రవర్తన వలన సింహము కాలేదు. ఇప్పుడు చెప్పండి, ధర్మశాస్త్రం చేయాలి కదా బ్రదర్ అని ఒక పాపి అంటే చేశాడు అనుకో, ఏమవుతాడు? నీతిమంతుడు అవుతాడా? ధర్మశాస్త్రము ఒక నీతిమంతుడు ఎలాగుంటాడో చెప్తుంది. ఒక పాపి పోయి ఈ సింహపు ప్రవర్తన నేర్చుకున్నాడు, ఒక కుక్క పోయి అట్లా మొరగడము మాని గాండ్రించడం మొదలుపెట్టి సింహంలాగా ఫీలింగ్తో నడుస్తూ ఉంటే ఏమంటారు దాన్ని? కుక్కనే అంటారు కదా. క్రియల వలన జన్మ మారదు. ఇది అర్థమైందా? అందుకొరకే లేఖనము ధర్మశాస్త్రపు క్రియల వలన ఏ మనుషుడు నీతిమంతునిగా తీర్చబడడు. మళ్ళీ ధర్మశాస్త్రం ఎందుకు ఇచ్చాడంటే, సింహం అంటే ఇట్లుంటది, నువ్వు అట్లా లేవు కాబట్టి నువ్వు కుక్కవు అని మనకు తెలపడానికి. నీతిమంతుడు అంటే ఇట్లుంటాడు, నువ్వు అట్లా లేవు కాబట్టి నువ్వు పాపివి అని మనకు తెలపడానికి ధర్మశాస్త్రం ఇచ్చాడు. కానీ ధర్మశాస్త్రపు క్రియలు చేసి నీతిమంతుడుగా అయ్యే అవకాశము లేదు, లేదు, లేదు. తప్పుడు బోధలు వినకండి. ఇప్పుడు సింహం కావాలంటే ఎట్లా? ధర్మశాస్త్రము కింద ఉండి పాపులుగా ముద్రించబడి దేవుని శిక్షకు పాత్రులైన మనల్ని కొత్త సృష్టిగా మార్చి దేవుని కుమారులుగా కుమార్తెలుగా చేసి ఉన్నతమైన స్థితి కల్పించడానికి యేసు ప్రభువు వచ్చాడు. యేసు ప్రభువును నమ్మితే ఆయన నిన్ను నూతన సృష్టిగా చేస్తాడు. ఒక కుక్క ఏమి క్రియలు చేయగలదు సింహం అవ్వడానికి? ఏమి చేయలేదు. సృష్టికర్త దగ్గరికి, సృష్టికర్త అంటున్నాడు, యేసు ప్రభు అంటున్నాడు, పాపులారా నేను మిమ్మలకు నూతన సృష్టిగా మిమ్మల్ని చేస్తాను, నీతిమంతులుగా నేను మిమ్మల్ని చేస్తానని యేసు ప్రభు అంటుండు. నీ క్రియల వలన ఎట్లా కావు, యేసు ప్రభు కృప వలన ఆయన శక్తివంతుడు కనుక నీకు నూతన జన్మ ఆయన ఇస్తా అంటుండు. ఆయనకు సాధ్యమా అసాధ్యమా నిన్ను సింహంగా నూతన సృష్టి ఇవ్వడానికి? కాబట్టి నమ్మాలి. ఇది క్రియల వలన అయ్యేది కాదు. ఇంకొక ఎగ్జాంపుల్ చూస్తాం. మనకు కొంచెం మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ల్యాబ్ సైంటిస్టులు కూడా ఉన్నారు ఇక్కడ, ల్యాబ్ టెక్నీషియన్లు. ఇప్పుడు ఒకనికి బ్లడ్ గ్రూపు బి నెగిటివ్ ఉంది, one blood group B negative. వాడు పోయి ల్యాబ్లో పోయి బ్లడ్ టెస్ట్ ఇస్తే అది బి నెగిటివ్ అని ఉంది. వాడికి ఓ పాజిటివ్ కావాలి బ్లడ్. అరే ఈ ల్యాబ్లో పోతే బి నెగిటివ్ అని ఉంది, ఈ ల్యాబ్ తప్పు అని పోయి ఇంకో ల్యాబ్కు పోయినరు అనుకో, ఏమొస్తుంది? ఆడ కూడా బి నెగిటివ్ అని వస్తుంది. ఇది రాంగ్ అని ఇంకో దగ్గర పోయినాం అనుకో, ఏమొస్తుంది? ఆడ కూడా బి నెగిటివే. వీడు బాగా కాకరకాయలు తింటే ఓ పాజిటివ్ అవుతుందా? నువ్వు ఏ తల కిందికి కాళ్ళు మీదికి పెట్టినా నీ బ్లడ్ గ్రూప్ మారదు.
అట్లనే మనము పాపులము. ఇక నువ్వు ఎన్ని సంవత్సరాలు ఈ టెస్ట్ రాసినా తేలేది మాత్రము పాపివి అని. నూతన జన్మ రావాలి. మొదటి జన్మను యేసు ప్రభు నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడి, అంటే పాత జన్మ, ఆయనతో పాటు పాతి పెట్టబడి, ఆయనతో పాటు నూతన జన్మ కలిగిన వాడై తిరిగి లేస్తే అది నూతన జన్మ. అది మనం చేసుకునుట వలన రాదు, యేసు ప్రభువును నమ్ముట వలన వస్తది. ఓకే, ఇప్పుడు ఒకరు సువార్తను నమ్మినారు. యేసు ప్రభు ఏమంటున్నాడంటే, ఒక పాపి యేసు ప్రభువును నమ్మితే వాడిని ఉచితముగా నీతిమంతునిగా తీరుస్తానంటున్నాడు. ఎట్లా అనంటే, ఒక పాపి, ఒక కుక్క లాంటి వాడు యేసు ప్రభువును నమ్మితే ఆ కుక్క జీవితానికి సిలువ వేసి సింహము జీవితము సృష్టిస్తాను. ఇది సృష్టికర్త చేసే వాగ్దానం. మీరు నమ్మారు, యేసు ప్రభువులో నీవు ఏకమైనావు, ఆయన మరణము నీ మరణమైంది. ఏంది? ఆ కుక్క జీవితానికి మరణమైంది, పాతి పెట్టబడ్డావు, నూతన జీవం కలిగి తిరిగి లేసావు, నూతన సృష్టిగా అయినావు. యేసు ప్రభువు నిన్ను సింహముగా జన్మ కలగజేశాడు. ఇది ఉదాహరణ ఇట్లా వాడుతున్నా, సింహము కుక్క అని అర్థం కావడానికి. నూతన జన్మ, సింహపు జన్మ యేసు ప్రభు ఇచ్చాడు. ఎవరికి పుడితే వాళ్ళలాగా ఉంటాము. ఇక్కడ ధర్మశాస్త్రం కింద ఉన్న వారందరూ ఆదాముకు పుట్టారు కదా, ఆయన పాపి, మనం కూడా పాపులము. ఇక్కడనేమో దేవుని మూలంగా పుట్టాము, ఆత్మ వలన జన్మ పొందాము, నూతన జన్మ. యేసుక్రీస్తు ప్రభు మనకు నూతన జన్మ ఇచ్చాడు. దేవుని మూలంగా పుట్టినవాడు ఎవరి వలె ఉంటాడు? దేవుని వలె ఉంటాడు. పాపి మూలంగా పుట్టినవాడు పాపిలాగానే ఉంటాడు. ఇప్పుడు మనం ఎట్లున్నాము అని అంటే దేవుని మూలంగా పుట్టినాము కాబట్టి మొదటి యోహాను నాలుగు పదిహేడు చదువుదాం. మొదటి యోహాను నాలుగు పదిహేడు.
తీర్పు దినమందు మనకు ధైర్యం కలుగునట్లు,
తీర్పు దినమందు మనుషులందరికీ తీర్పు తీర్చినప్పుడు యేసు ప్రభువును నమ్మిన వాడు ధైర్యంగా ఉంటాడు. ఎందుకు? ఆ
దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణం చేయబడి ఉన్నది.
అంటే దేవుని ప్రేమ మనలో పరిపూర్ణం చేయబడి ఉన్నది.
ఏలయనగా
ఏలైనగా అంటే ఎట్లనగా,
ఆయన ఎట్టివాడై ఉన్నాడో
ఎవరు? దేవుడు. యేసు ప్రభు ఎట్టివాడై ఉన్నాడో
మనం కూడా ఈ లోకంలో అట్టివారమై ఉన్నాము.
ఏ లోకంలో? పరలోకంలోనా? ఈ లోకంలోనే. నువ్వు నూతన జన్మ ఏ లోకంలో పొందినావు? ఇక్కడనే కదా. నీకు జన్మనిచ్చింది దేవుడైతే యేసు ప్రభు ఎట్లున్నాడో నీవు కూడా అట్లా ఇప్పుడు ఉన్నావు. కాబట్టి యేసు ప్రభు లాగా ఉన్నవానికి తీర్పులో ఏమన్నా శిక్షా విధి ఉంటుందా? ఏ శిక్షా విధి లేదు. అందుకే రోమా ఎనిమిది ఒకటిలో క్రీస్తు యేసునందున్న వానికి ఏ శిక్షా విధి లేదు. ఎందుకు? యేసు ప్రభు ఎట్లున్నాడో మనం ఈ లోకంలో అట్లున్నాము కాబట్టి మనకు శిక్షా విధి లేదు. ఇప్పుడు నేను అడుగుతున్నా ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాము. ఇది యేసు ప్రభు యేసు ప్రభు వంటి మనసు దేవుడు మనకిచ్చాడు. యేసు ప్రభు యొక్క హృదయమే మనకు దేవుడిచ్చాడు. నేను నిన్న చెప్పాను, మరలా చెప్తే టైం అయిపోతుంది. కానీ మనకు రాతి హృదయమును మన శరీరములో నుండి తీసివేసి మాంసపు హృదయమును ఇచ్చాడు. తీతు మూడు ఐదులో ఉంటది, మనం నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక ఆయన కనికరము చొప్పుననే పరిశుద్ధాత్ముడు పునర్జన్మ స్నానము ద్వారా పరిశుద్ధాత్ముడు మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారా మనల్ని రక్షించెను. పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు వంటి స్వభావం ఇచ్చాడు. పాపి స్వభావాన్ని తీసివేసి యేసు ప్రభు వంటి స్వభావాన్ని మనకి యేసు దేవుడిచ్చాడు. ఇది నూతన జన్మ. ఇది మన క్రియల వలన వచ్చిందా? రాలే. అసలు మనము పాపిగా ఉన్న స్థితి నుండి దేవుని పోలికలో ఉన్న స్థితికి క్రియల వలన వచ్చామా? లేదు, యేసు ప్రభు కృప వలన వచ్చాము కదా. రెండవ కొరింథీ ఐదు పదిహేడు చదువుదాం. రెండవ కొరింథీ ఐదు పదిహేడు.
ఎందుకనగా
రైట్. ఎందుకనగా
కాగా ఎవడైనను
కాగా ఎవడైనను
క్రీస్తునందున్న ఎడల
ఎవడైనా క్రీస్తునందు ఉండిన ఎడల
వాడు నూతన సృష్టి,
వాడు నూతన సృష్టి.
పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను.
ఆ చూసావా?
నీవు గనుక సువార్తను నమ్మి, యేసు ప్రభువా నేను పాపిని, నా క్రియల వలన నేను నీతిమంతుడను. నీతిమంతుడు అంటే జన్మతోనే ఉండాలి నీతిమంతుడు. పాపి అంటే జన్మతోనే ఉన్నాడు. మీకు మరలా ఒకటి సిద్ధాంతము, సిద్ధాంతం అంటే నియమము, ప్రపంచంలో దేవుడు సృష్టిలో పెట్టిన నియమము. జన్మము, ఒక చెట్టు వేప చెట్టు అనుకో, అది జన్మం నుండి వేప చెట్టా లేకపోతే మధ్యలో ఫస్ట్ రాగి చెట్టులాగా ఉండి మధ్యలో వేప చెట్టులాగా మారిపోతుందా? ఏదైనా జన్మంతోనే ఉంటది. జన్మంతో వేప చెట్టు అయితే చచ్చిపోయేదాకా వేప చెట్టే, జన్మంతో రాగి చెట్టు అయితే చచ్చిపోయేదాకా రాగి చెట్టే. సృష్టి మారదు. అర్థమైందా? మామిడి చెట్టు ఉందనుకో, జన్మంతో మామిడికాయలు కాస్తలేదు, అయితే అది తుమ్మ చెట్ట? కాయలు కాస్తలేదు, అంతేనా? ఆ నీతిమంతుడు ఉన్నాడు ఒక్కడు, నీతి క్రియలు చేస్తలేడు.
అయినా నీతిమంతుడే, నీతిమంతుడే.
ఇవి నువ్వు చెప్పాలమ్మో, ఒక మామిడి చెట్టు మామిడికాయలు కాస్తలేదు, అదేం చెట్టు అంటారు? అంతేనా? ఇప్పుడు నువ్వు నీతిమంతుడవు, నీతి పనులు చేస్తలేవు, ఇప్పుడు నిన్నేమనాల? మళ్ళా ఫార్ములా మార్చొద్దు, గడికొక నియమం చెప్పొద్దు. తుమ్మ చెట్టు ఉంది, అస్సలు తుమ్మకాయలు కాస్తలేవు, అయితే దాన్ని ఏం చెట్టు అందాము? కుక్కు ఉంది, అది మొరుగుతలేదు, దాన్ని ఏమందాము? కుక్కని అంటాము. సింహం ఉంది, అది గాండ్రిస్తలేదు, దాన్ని ఏమందాము? సింహమే అంటారు. ప్రవర్తన ద్వారా కాదు మన గుర్తింపు, జన్మ వలన, ప్రవర్తన వలన కాదు. బైబిల్ ఎప్పుడు కూడా నువ్వు ప్రవర్తన వలన ఇది అని చెప్పదు, జన్మ వలన నువ్వు ఫలానా అంటది. యేసు ప్రభువును నమ్మిన వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, కొత్తదాయను. ఇప్పుడు మనం కొత్తది, పాతలో పాతది గుర్తింపు ఏంటిది? మనం పాపులము. కొత్త గుర్తింపు ఏంది మనది? నీతిమంతులము, పరిశుద్ధులము, నిందారహితులము, సంపూర్ణులము, దేవుని పోలికలో ఉన్నవారము. ఏందా పుడితే ఇప్పుడు పుట్ ఇప్పుడు నూతన జన్మ వచ్చిందా?
ఏది? పాపపు జన్మ. కరెక్టే, వెరీ గుడ్ బ్రదర్. ఫస్ట్ నుంచి పాపులము ఇట్లుంది. మొదటి నుండి మన జన్మ ఇది ఆదామునందు. దేవుడేమంటుండంటే నూతన నిబంధనలో మీరు నాయందు విశ్వాసం ఉంచితే నేను ఈ పాత రాతి వంటి హృదయమును తీసివేసి మాంసపు హృదయము మీకు కలుగజేసి నూతన ఆత్మ మీ అందు పుట్టించి నూతన సృష్టిగా మిమ్మల్ని చేస్తానని యేసు ప్రభు అంటుండు. ఆయనకు చేతనైతదా కాదా? అయితది. నువ్వు నమ్మినవు, నమ్మినవా మాట? ఇప్పుడు చేసిందంటావా చేయలేదంటావా? నిన్నే నేను నిన్న కూడా చెప్పిన ఒక ఆయన యేసు ప్రభుకు చేత అవుతుందండి, నువ్వు నమ్మినావా? నమ్మినానండి. అయినావా అంటే కాలేదండి అంటే. అరే నిన్న ఇట్లనే అయింది. ఒకటి ఎగ్జాంపుల్ చెప్పా. మనం రెండు రకాల పాపాలు చేస్తాం. మొదటి రకమైన పాపం ఏంటంటే మనకు చేతగాక చేస్తాం. అంటే కొన్ని కొన్ని సంగతులు మనకు చేయడం రాదు, అందుకే చేయలేము. కానీ దేవుడు అంటున్నాడు,